Hello friends, welcome back to my channel. ఇదైతే వ్లాగ్ చాలా మందికి నచ్చింది. చాలామంది ఆడవాళ్ళు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వ్లాగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మోస్ట్లీ నా వీడియోస్ అన్నీ ఒకప్పుడు వ్లాగింగే. ఇట్లా నేను ఇంట్లో చేసే పనులన్నీ ఎక్కువగా ఉండి రెసిపీస్ షేర్ చేస్తూ ఉంటే చాలామందికి ఇష్టం ఉండేదన్నమాట. సో అలాంటి వ్లాగ్స్ మిస్ అయ్యామని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేస్తూ ఉండే. సో మళ్ళీ ఫామ్లోకి అయితే వస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 5కే లేచానండి నేనైతే. లేచి నైట్ పడుకునేటప్పుడే బాదం అది నానబెట్టేసుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎర్లీగా లెగవడం అలవాటు అయిపోయింది కదా, సో తొందరగా నిద్ర పట్టేస్తుంది, తొందరగా మెలకువ వస్తుంది. ఇదైతే అదృష్టం అండి. నాకైతే చాలా టైం కలిసి వస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఉంటే హెల్త్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మంచిగా అనిపించింది. 5 o'clockకి లేసాను. లేచి ఫస్ట్ పొయ్యి మీద వాటర్ అయితే పెట్టేసుకున్నాను, హాట్ వాటరు. తర్వాత ఫ్రెష్ అయ్యాను, బ్రష్ చేసేసి అది ఫ్రెష్ అయిన తర్వాత ఇదిగోండి అంట్లయితే ఉంటే అవన్నీ సర్దుతున్నాను అనమాట. అంట్లు తోమాల్సినవి ఉన్నాయి. నైట్ తోమే పడుకుందాము అనుకున్నాను. నేనేం చెప్పానంటే నాగికి అన్నం తిన్న తర్వాత అలా కూర్చున్నాము, 9:30కి అలా లైవ్ చేద్దాము, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చి అంట్లన్నీ తోమేసి ఇంకా పడుకుంటానని చెప్పేసి చెప్పాను. తెలియకుండానే నిద్ర పట్టేసింది నాకు. నాగి ఇంకా లైవ్ ఉందని కూడా అసలు లేపలేదనమాట. ఎందుకంటే తొందరగా పడుకుంటున్న అలవాటుకి అలా నిద్రపోయిందేమో అనుకున్నారేమో, అసలు లేపలేదు నన్ను. ఇంకా నేను అలా నైట్ లైవ్ కూడా చేయలేదనమాట. అది రీజన్. అందరికీ నిన్న మధ్యాహ్నం లైవ్లో చెప్పేశాను అనమాట, లైవ్కి వస్తానండి అని చెప్పేసి. కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదేమో, మనం అనునాగి ఛానల్లో క్లాతింగ్ బిజినెస్ చేస్తూ ఉంటామండి. దానికి సంబంధించిన లైవ్ గురించి నేను మాట్లాడుతున్నాను. సో నైట్ అయితే ఇంకా అలా ఎర్లీగా పడుకోవడం వల్ల నన్ను లేపలేదు. అందుకే ఇంకా నైట్ అంట్లు తోమలేదు, లైవ్ చేయలేకపోయాను అనమాట. కానీ ఇలా పొద్దున్నే లేసి పనులన్నీ తొందరగా కంప్లీట్ అయిపోయిన తర్వాత డే అంతా ఎక్కువ టైం గడిచినట్టుగా ఉంటుంది. సో చాలా చాలా బాగుంటుందండి. నాకైతే మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంట్లన్నీ సర్దిన తర్వాత ఇదిగోండి హాట్ వాటర్ అయితే పెడుతున్నాను. హాట్ వాటర్ రోజు ఒక 1 లీటర్ తాగాలంట. వామ్ వాటర్ 1 లీటర్ అంటే తాగలేము, అంటే అలవాటు ఉన్న వాళ్ళు తాగలుగుతారు, కానీ అలవాటు లేని వాళ్ళు అంత ఎక్కువ తాగాలంటే వామిట్ వచ్చేస్తుంది అనమాట. సో నేను నిదానంగా అలవాటు చేసుకుంటున్నాము. ప్రజెంట్ నేనైతే ఒక 300 ml వరకు తాగలుగుతానండి. అది తాగిన తర్వాత ఒక 10 minutes అలా వాక్ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వాకింగ్ అది కూడా ఇంకేం స్టార్ట్ చేయలేదు, జస్ట్ హాట్ వాటర్ పెట్టేసుకొని అంట్లయితే సర్దున్నాను. చూపించాను కదండి బ్రష్ అది చేశానని. సో తర్వాత హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. మోస్ట్లీ నాగి బెడ్ టీతోనే లెగుస్తారు. అట్లాంటిది నా కోసం నేను ఏది చేస్తే అది అలవాటు చేసుకుంటారండి. నేను ఇంతకుముందు సోంపు, జీలకర్ర ఇవన్నీ వేసినవి ఏమంటారు పొడి చేసేసి ఆ పొడి తాగేదాన్ని. సో అది తాగినప్పుడు అది తాగారు, టీ తాగితే టీ తాగుతారు, నేను ఏది తాగితే అదన్నమాట. సో అట్లా నేను ఇప్పుడు హాట్ వాటర్ అలవాటు చేసుకుంటా ఉంటే ఆయన కూడా హాట్ వాటరే కావాలని అడిగారనమాట. సో ఇద్దరికి హాట్ వాటర్ అయితే పెట్టేసి ఇదిగోండి తీసుకొచ్చాను. ఇద్దరం ఇలా కూర్చున్నాము. ఇంకా అప్పటికి కొంచెం కొద్ది కొద్దిగా తెల్లారిందనమాట. ఇంకా చీపురు వేసేసానండి. చీపురు వేసేసి చెత్త కూడా ఎత్తేసి పక్కన పెట్టేశాను. అది వీడియో క్లిప్ ఏం తీయలేదు నేను, అంటే చీకట్లో కదా ఏం కనపడట్లేదు. సో ఇంకా ఆ క్లిప్ అయితే ఏం తీయలేదు, యాడ్ చేయలేదు అనమాట. ఆ చాట నా పక్కన చూడండి, అది చెత్త ఎత్తిన చాటే, అక్కడ పెట్టింది నేను చూసుకోలేదు. ఇంకా అలా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మంచిగా డే అనేది ఇలా స్టార్ట్ అవుతే మంచిగా ఉంటుంది అనమాట. ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఎంత హ్యాపీగా ఉంది అసలు. ఆ మార్నింగ్ చేసింది కొద్దిపాటిది మనకు డే అంతా క్యారీ ఫార్వర్డ్ అయిపోయింది అనమాట. నాకు పొద్దున్న ఈ పనులన్నీ కంప్లీట్ అవ్వడం వల్ల చాలా టైం ఉన్నట్టుగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ టైం ఉన్నట్టు, ఏదో సాధించినట్టుగా అట్లా ఫీలింగ్ ఉందన్నమాట. వాక్ కూడా నేను ఇదిగోండి మా సందులోనే ఒక 10-15 రౌండ్ అట్లా ఆడించలేడికి నుంచి ఆడికి తిరిగిన 10 నిమిషాలు నడిస్తే చాలన్నమాట. సో అట్లా నేనైతే వాక్ చేశాను అనమాట. పొద్దున్నే మంచిగా హాట్ వాటర్ తాగి ఇట్లా వాక్ చేస్తే కూడా మంచిగా ఉంది. తొందరగా కూడా వెయిట్ లాస్ అవుతాం, ఫ్యాటీ లివర్ ఉన్న తగ్గిద్ది. ఇట్లా అంటే చిన్న చిన్న చేంజెసే చాలా పెద్ద వాటికి మంచి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట. నేను 2 రోజులు చేసి అది పెట్టేసి అప్పుడే అన్నిటి గురించి మాట్లాడుతున్నాం అంటే కొంతమందికి కుదరదు అంతే. కుదుర్చుకొని అవి అలవాటు చేసుకొని అవి కంటిన్యూ చేస్తే మాత్రం బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పి చెప్తున్నాను అంతే. ఇంకా మేము లేసి మా పనులు చేసుకుంటున్నామో లేదో ప్రిన్స్ అమ్మ కూడా లేసింది, లక్కీ గాడు ఇంకా లెగవలేదు. సో ప్రిన్స్ అమ్మకు కూడా బాదం బ్రష్ చేసేసుకుంది. బాదం తింటా అంటే వద్దమ్మ కొంచెం కొద్దిగా హాట్ వాటర్ తాగని చెప్పేసి లైట్గా గోరెచ్చబెట్టి ఇచ్చానమాట, తాగుతుంది. సో తనకి అలవాటు లేదు కదా అందుకనే. ఇదేంటంటే కొంచెం తనకి అలవాటు చేస్తూ ఉండాలి అని చెప్పేసి కొద్దిగానే ఇచ్చాను, ఎక్కువ కూడా ఇవ్వలేదు. సో తనైతే కొద్దిగా వాటర్ తాగేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోయిందనమాట. సోక్ చేసిన బాదం కూడా ఇచ్చాను, అది తినేసింది. ఇంక ఈ లోపు నేను కిచెన్లోకి వచ్చేసి మొత్తం కౌంటర్ టాప్ అదంతా కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చిక్కుడుకాయలు పొట్టు తీయడం అనేది నిన్న నేను హుసేన్ బ్యాక్ ఇద్దరం కలిసి చిక్కుడుకాయలన్నీ రిలీసామన్నమాట. సో చిక్కుడుకాయలు అయితే తొక్క తీయాల్సిన పని ఏం లేదు, మొత్తం కంప్లీట్గా అవి చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మొత్తము కిచెన్ అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను, లైట్గా డస్ట్ పడితేను. సో అదంతా క్లీన్ చేస్తున్నాను. ఖచ్చితంగా కౌంటర్ టాప్ అంతా రోజు తుడవాల్సిందేనండి, ఎందుకంటే కనపడని డస్ట్ చేరిద్ది అనమాట. అందుకని అదంతా క్లీన్ చేసుకోవాల్సిందే. సో అలా మొత్తం అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను.
అనమాట.
బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతూ ఉంటుంది. ఒక విషయం చెప్పాలండి, నిన్న నా గూటికి నేను చేరుకున్న తర్వాత ప్రశాంతంగా ఉంది మనసుకి, కడుపు నిండా వండుకొని ఇలా తిన్నాను ఇలా చేశానని చెప్తే అందరూ చాలా తప్పుగా అర్థం చేసుకున్నారండి. కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలేదు, నెగిటివ్గా తీసుకున్నారు. నేను అన్నది ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను కడుపు నిండా తినలేకపోయాను, కంటిన్యూ నిద్రపోలేకపోయాను అని కాదండి. అసలు అలా అర్థం చేసుకున్నారేంటండి, మా అమ్మ వాళ్ళే కానీ మేమే కానీ మాకున్న సిచ్యువేషన్స్ వల్ల కడుపు నిండా తినలేకపోయాం, వండుకొని తిని అంత టైం స్పెండ్ చేసుకోలేకపోయాం అనమాట. మేము వెళ్ళింది జరిగింది అక్కడంతా గొడవలని చెప్పాను కదండి, అట్లా తృప్తిగా లేదనమాట. అంతేగాని మా అమ్మ వాళ్ళని కాదు, ఈ డేసే అసలు ఆ డేస్ అనేవి నాకు ప్రాపర్గా లేవు.
చాలా సఫర్ అయ్యాము. కడుపు నిండా తిన్నది, కంటి నిండా నిద్రపోయిన రోజులు లేకుండా అయిపోయాయి. నా కూతురు ఇక్కడ ఉంది, మేము అక్కడ ఉన్నాము, ప్రశాంతంగా లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతత దొరికింది అని చెప్పేసి నా ఇంటెన్షన్. దాన్ని పుట్టింటికి వెళ్తే అలా అనకూడదు, మీ అమ్మోళ్ళు బాధపడతారు, అక్కడ ఉంటే కడుపు నిండా తినలేదా, కంటి నిండా నిద్రపోలేదా, ఇట్లా తీసుకొచ్చారండి. అసలు అది ఉద్దేశమే కాదు. ఒకటి చెప్తే ఒకటి అర్థం చేసుకుంటారేంటండి బాబు. పోనీ నేను చెప్పడం ఏమన్నా తప్పు చెప్పానేమో, దాంట్లో మీకు అలా అర్థమయ్యేలా చెప్పానేమో, నా ఇంటెన్షన్ అది కాదండి. నేను అన్నది ఎలా అంటే, వెళ్ళింది గొడవల గురించి కదా, ఆ గొడవల్లోనే టైం అంతా అయిపోయింది. ప్రశాంతంగా వండుకొని తిని అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేసేంత దొరకలేదు అంతే. పాప ఇక్కడ ఉంది, మేము అక్కడ ఉన్నాము, కంటి నిండా నిద్రపోయింది లేదు, జ్వరం చిన్న పాపకి, ఇక్కడ పెద్ద పాపకి జ్వరము, ఇది మేము చెప్పామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం స్ట్రెస్ అంతా బర్స్ట్ అయిపోయింది, కొంచెం రిలీఫ్ దొరికినట్టుగా మంచిగా ఇట్లా అనిపించింది అనమాట. సో అది నేను చెప్పింది, తప్పుగా అర్థం చేసుకోకండి, నేను అన్నది ఆ ఉద్దేశంతో. అంతేగాని మా పుట్టింట్లో నాకెందుకు సుఖం ఉండదండి. ఏ ఆడపిల్ల ఎలా చెప్పిద్ది చెప్పండి, తప్పుగా అర్థం చేసుకున్నారు. పోనీ నేను అలా చెప్పడం మీకు అలా అర్థమైందేమో, నా ఇంటెన్షన్ అయితే అది కాదండి. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎప్పుడూ నాకు స్వర్గమేనండి. సో నేనైతే అసలు అది చెప్పలేను. ఇంకా నేను అట్లాంటిది ఏదన్నా వస్తుందంటే ముందు నేను చచ్చిపోతే ఇక్కడ ఇట్లా అసలు చెప్పలేను. మా నాన్న గురించి అట్లా తక్కువ చేసి అయితే నేను ఎక్కడ కూడా చెప్పుకోను, చెప్పలేను. మా నాన్నకి ఎక్కడ ఏది తక్కువైనా కూడా నేను అసలు తీసుకోలేను అనమాట. అదండి. ఇంకా నా వ్లాగ్ విషయానికి వస్తే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను. ప్రిన్స్ అమ్మని స్నానానికి పంపించేశాను. బాదం కూడా తను తినేసింది, పొట్టు తీసి ఇచ్చాను, తను తినేసింది. ఇంకా నిదానంగా దాంట్లో అంజీరా అవి కూడా యాడ్ చేయాలి, కిస్మిస్లు కూడా యాడ్ చేసామనుకోండి కొంచెం బ్లడ్ కానివ్వండి, బ్రెయిన్ కానివ్వండి, అన్నిటికీ బాగుంటుంది. అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కసారిగా యాడ్ చేసుకుంటూ రావాలి. ఇంకా ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా పొయ్యి మీద పెట్టేశాను, అవి ఉడుకుతూ ఉన్నాయి. చిన్న పాపకి పాలు పెట్టాలి, ఇంకా పాలు పెట్టేశాను. లేదు టీ పెట్టాను, తను లేచిన తర్వాత పాలు కలిపిద్దామని చెప్పేసి ఇంకా ఆయన టీ అడిగారు. సో మ్యాగీ కోసం అయితే టీ పెట్టాను. అలాగే నేను కూడా లేండి, main white products like sugar కానివ్వండి, మైదా కానివ్వండి, ఇంకా అన్నీ వైట్ కలర్లో ఉండే ఫుడ్ అంతా అవాయిడ్ చేస్తే డైట్కి చాలా మంచిదంట, అది మెయిన్ అంట. సో నిదానంగా అది కూడా కంట్రోల్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ పొయ్యి మీద పెట్టేసి ఒక పక్క ఇంకా షింక్లో ఉన్న అంట్లన్నీ గబగబా రుద్దేస్తున్నాను అనమాట. ఎప్పటికప్పుడు తోముకుంటే ఇంత బాధే ఉండదండి. నేను ఆల్మోస్ట్ అలాగే చేసుకుంటూ వస్తున్నాను. 4 సార్లు అయినా పర్వాలేదు, అంట్లు ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా అంట్లు తోమిన ప్రతిసారి షింకు కూడా తోమేసామనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది, హైజీన్గా ఉంటుంది. సో అలాగే షింకు కూడా మొత్తం తోమేశాను అనమాట. షింకు తోమేసి తోమిన అంట్లు కూడా అందులో వేసేసి షింకు అంట్లు కూడా మొత్తం కడిగేసామనుకోండి నీట్గా ఉండిద్ది, మంచిగా షైనీగా ఉంటుంది. స్టీల్ షింక్ కదా, తోముతా ఉంటే ఇంకా అది షైన్ వస్తూ ఉంటుంది అట్లా అనమాట.
కంప్లీట్ అయిందండి. అంట్లన్నీ తోమడం కూడా అయిపోయింది. మంచి కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. ఈలోపు టీ కూడా అయింది. టీ కూడా మ్యాగీకి నాకు పోసుకున్నాము. ఈలోపు నన్నమ్మక్క కూడా వచ్చింది. సో అక్క కూడా టీ ఇచ్చామన్నమాట. అక్క టీ తాగుతూ ఉంది. అక్కని కనిపించలేదు, నైటీలో ఉన్నారు అంతే. ఇంకా టీ కూడా తాగేసామన్నమాట. మరీ వేడి వేడిగా కాకుండా కొద్దిగా అవి చల్లారిన తర్వాత ఇద్దరం కలిసి టీ అయితే తాగేసామన్నమాట. నాగి నాకు మోస్ట్లీ హెల్ప్ చేస్తారండి. నేను ఏ పని చేస్తున్నా కూడా ఖచ్చితంగా ఆయన హెల్ప్ అంటూ లేకపోతే అవ్వనే అవ్వదు నాకు.
అలా నేను నా ఇంట్లో పనులు చేసుకుంటా ఉంటే బియ్యం కూడా నిండుకున్నాయి. ఆయన షాప్కి వెళ్ళి బియ్యము, మళ్ళీ పాలు, కరేపాకు, ఇట్లా ఇంట్లో కావాల్సిన సరుకులు, పిల్లలు తినడానికి స్నాక్స్ అవి కూడా తీసుకొని వచ్చారన్నమాట కొట్టుకెళ్ళి మరి. సో అవన్నీ సర్దుతూ ఉన్నారు ఆయన. నేనేమో బయట ఏం చేస్తున్నాను, ఏదో పనిలో ఉన్నానండి. నేను బయట ఉన్నాను, ఆయన అయితే ఆ పనులు చేస్తూ ఉన్నారు. ఇంకా లక్కోడు కూడా లేచినట్టున్నాడు. వాడిని తీసుకొని అక్కోళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. లక్కోడు కూడా అదిగోండి వచ్చాడు. లక్కోడు కూడా లేచాడు. వాడిని తీసుకొని అక్కోళ్ళ ఇంటికి వెళ్ళాను. పొద్దు పొద్దున్నే అక్కడికి వెళ్దామని చెప్పేసి పేచీ పెడితేను అక్కడికి తీసుకొని వెళ్ళాను అనమాట. చూపించి మళ్ళీ తీసుకొని వచ్చాను. నేను బయట క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఆయన ఈలోపు ఆ పనులు చేస్తూ ఉన్నారు. ఆయన చేసేది స్టాండ్కి పెట్టి తీస్తూ ఉన్నారు వీడియో. మళ్ళీ ఆయన తీయట్లేదు కదా అంటారేమో, వీడియో స్టాండ్కి పెట్టి తీస్తూ ఉన్నారు. ఇంకా బయట పనులు కంప్లీట్ అయిపోగానే ఈలోపు ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసింది జుట్టు వేయించుకోవడానికి. ఇంకా తన్ని కూర్చోబెట్టుకొని బయటే తల దువ్వుతూ ఉన్నాను అనమాట. నాగేమో లోపల అవి తీసుకొచ్చిన సరుకులన్నీ సర్దడం కంప్లీట్ అవ్వగానే ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అన్నీ పైన పీల్ తీసేస్తున్నారు అనమాట, తొక్క తీస్తున్నారు బాదం పప్పులకి. ఇప్పుడు మనిషికి 4 చొప్పున బాదం అనేది సోక్ చేశాను అనమాట. 4 లేదా 5 తినొచ్చంట. నేను 4 4 చొప్పున నలుగురికి 16 అయితే నానబెట్టేశాను. లెక్క లెక్క పెట్టేసి ఒక్కటి కూడా ఎక్కువ కాకుండా పెట్టాను. లక్కోడికి బాగా ఇష్టం అండి సోక్ చేసిన బాదం, ఎక్కువగా తినకూడదు కదా, అందుకే ఇంకా ఎక్కువ ఏం పెట్టలేదన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను కూర్చొని ఇంకా ప్రిన్స్ అమ్మకైతే జడ వేస్తూ ఉన్నాను. చాలా డేస్ అయింది కదండి, కొద్దిగా పేర్లు పడ్డాయి. కానీ ఒక రోజంతా టైం తీసుకొని తనకి చూడాలన్నమాట. చూస్తున్నాను రోజు కొన్ని పేర్ల దువ్వెనతో దువ్వడం అలాంటిది చేస్తూ ఉన్నాను. నిదానంగా ఒకరోజు టైం పెట్టుకొని దూసేసి చూశాను అనుకోండి మొత్తం క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఆంటీ పక్కన ఆంటీ పిల్లలిద్దరికీ బనానాస్ తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళ ఏంటిది ఏమంటారంటే తాంబూలం కింద 2 బనానాస్ ఇస్తే ఇద్దరు చెరొకటి తీసుకున్నారనమాట. ప్రిన్స్ ఇది పక్కన పెట్టుకున్నారు, లక్కోడిదేమో వాడు తినేశాడు. ఇంకా మేము బయట ప్రిన్స్ అమ్మకి జడేస్తూ ఉంటే నాగి లోపలికి వచ్చేసి ఇక్కడే పడుకుంటున్నామండి. నిన్న కూడా ఇక్కడే పడుకున్నాము. ఇంకా నాగైతే బెడ్షీట్స్ అన్నీ మడత పెడతా ఉన్నారనమాట.
నిన్న
నా వాయిస్ చెప్పిన తర్వాత వీడియో పోస్ట్ అయిన తర్వాత దానికి ముందేలేండి లైవ్ కూడా పెట్టాము. చాలా చాలా డేస్ తర్వాత లైవ్ పెట్టడం కదా, బిజినెస్ ఎలా జరిగిద్దో, యూట్యూబ్ పుష్ చేసిద్దో లేదో, వీడియో నోటిఫికేషన్స్ వెళ్తాయో లేదో అని చాలా కంగారు పడ్డాం అనమాట నేను నాగి. బట్ దేవుడి దయ వల్ల బిజినెస్ కూడా మంచిగానే జరిగింది. అందరూ మన వాళ్ళంతా కూడా సపోర్ట్ చేశారు, మంచిగా లైక్ చేశారు. వాళ్ళకు కూడా నోటిఫికేషన్స్ వెళ్ళాయి అంట. భలే హ్యాపీగా అనిపించింది. నిన్న లైవ్ కూడా చేశామండి, లైవ్ చేశాను. ఇంకా మీకు విషయం తెలుసా, నేను ఊరి నుంచి వెళ్ళి తీసుకొచ్చిన బ్యాగ్ ఇప్పటికీ ఓపెన్ చేయలేదు, ఆ బట్టలు సర్దలేదు. మడత పెట్టిన బట్టలు కూడా అక్కడే ఉన్నాయి, అవి సర్దాలి. నిదానంగా చూసుకొని ఈరోజు సర్దుతాను నేను.
సో ఇది వచ్చేసి మంగళవారం మార్నింగే వ్లాగ్ అండి. ఏ రోజు ఆ రోజు మీకు నైట్ 8 o'clockకి వస్తుంది కాబట్టి వ్లాగు మార్నింగ్ షూట్ చేసిందంతా కూడా మీకు పబ్లిక్ అయిపోతుంది అనమాట. అది పోస్ట్ చేసేస్తానే ఉంటాను. మీరు ఇక్కడ ఈ వీడియోలో ఏమన్నా అబ్జర్వ్ చేశారా? ఇంకా మంచిగా చూడండి. ఒకటైతే స్పెషల్ థింగ్ ఉంది అందులో. ఏంటిదని అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. సో అది అవునా కాదా అని చెప్పేసి చెప్తాను. అండ్ ఎవరైనా గెస్ట్ చేసి పెడితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కామెంట్ని పిన్ చేస్తాను. ఇక్కడ మ్యాగీ అయితే బెడ్షీట్స్ మడత పెట్టడం కంప్లీట్ అవ్వగానే మొత్తం ఇల్లంతా ఊడ్చుకొచ్చేసారండి. ఆ బ్రష్ మంచిగా యూజ్ అవుతుందండి. మరి ఎక్కువ హెవీ డస్ట్ పడుతుంది చూడండి, అదైతే క్లీన్ చేయడానికి అవ్వదు. ఏ రోజు డస్ట్ ఆ రోజు క్లీన్ చేసుకోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది, మంచిగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఎందుకు అక్క ఇదంతా చీపురు అని అంటే మనకి చీపురు మంచిగా వచ్చింది కానీ ఆడవాళ్ళకి ఆయనకి అంత బాగా కుదరట్లేదు. ఇది కన్వీనియంట్గా ఉంది, నీట్గా వచ్చేస్తుంది ఆయనకి, సింపుల్గా ఉందన్నమాట ఊడ్చడానికి. సో అందుకని ఇది చూస్ చేసుకున్నారు. ఎప్పుడో ఒకసారి ఊడ్చినప్పుడు ఖచ్చితంగా దీంతోనే ఊడుస్తున్నారనమాట న్యాయి. అలా ఆయన బెడ్షీట్స్ మడతపెట్టి తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకొని వచ్చారు. ఈలోపు ప్రిన్స్ అమ్మకి జడ వేసిన తర్వాత నేను లక్కోడికి గీజర్ ఆన్ చేసి ఇదిగోండి బియ్యం అయితే కడిగి పొయ్యి మీద పెడుతున్నాను అనమాట. ఇది కంప్లీట్ అవ్వగానే టిఫిన్కి ప్రిపేర్ చేయాలి. టిఫిన్ ప్రిన్స్ అమ్మ నన్ను ఉప్మా చేయమని అడిగింది. చెప్పాను కదండి ప్రిన్స్ని చాలా మిస్ అయ్యాము, తనకి ఏది కావాలో అది తనకు వండి పెట్టిన తర్వాత అప్పుడు మా ఇష్టాలని. సో తన్ని టిఫిన్ ఏం కావాలని చెప్పేసి అడిగితే ఉప్మా అడిగింది. ఎవరన్నా పిల్లలు ఉప్మా అడుగుతారా? మా ప్రిన్స్కి ఉప్మా ఇష్టం అండి. సో అది కూడా మళ్ళీ నేను చేస్తేనే, ఎవరు చేసినా తిందు. సో అలా ఉప్మా అడిగితే తన కోసం ఉప్మా చేస్తానని ఇంకా దానికి సంబంధించిన వెజ్జెస్ అన్నీ బయట పెట్టేశాను. బియ్యం కడిగి పెడుతున్నాను. వాళ్ళ నాన్నకి అదోటి ఇదోటి హెల్ప్ చేస్తూ ఉందన్నమాట ప్రిన్స్ అమ్మ. ఇంకా రేపు వచ్చేసి లక్కోడి బర్త్డే అండి. సో వాడి బర్త్డే సెలబ్రేషన్స్ అంత ఘనంగా జరగకపోయినా మాకున్న దాంట్లో సింపుల్గా చేస్తాం కాబట్టి సో వాటికి సంబంధించి అంటే పొద్దున్నే పుట్ట దగ్గరికి వెళ్తాము. సో బెడ్షీట్స్ అవన్నీ మార్చాలి. ఆ బెడ్ మీది రేపు తీసి ఉతికేస్తాను. ఈ రోజు వరకు అయితే దివాన్ కట్ బెడ్షీట్స్ అవన్నీ తీసేసి ఉతికేస్తాను ఆల్రెడీ, అది యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ వాళ్ళ అక్కతోనే చిన్న షార్ట్ వీడియో షూట్ చేశాను నేను. వాడిని పిలవలేదు, వాడికి చెప్పలేదు అని చెప్పేసి అలిగింది. వాడు కూడా వాడితో కూడా వీడియో తీసినట్టుగా తీసాను అనమాట లాంగ్ వీడియోలోకి. సో అప్పుడు సాటిస్ఫై అయింది. ఇప్పుడే ఎంతెంత లేరండి, అన్నిటికీ పేచీ పెడుతుంది లక్కీ. నాకు ఇవ్వలేదు, నాకు చేయలేదు, నాకు తక్కువ ఇచ్చావు, అక్కకి ఎక్కువ ఇచ్చావు, ఇట్లాంటివి అన్నీ అప్పుడే వచ్చేసాయండి. ఇద్దరికి గొడవలు, కొట్టుకోవడం, తన్నుకోవడం అన్నీ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటే మమ్మీ నీకు ఇవన్నీ సూట్ అవ్వవు కానీ ఇవన్నీ నీకు చేత కావు కానీ పప్పాకి ఇచ్చేయని చెప్పేసి మా ప్రిన్స్ అమ్మ ఇక్కడ. సో అట్లా సరదా సరదాగా గడిచిందండి ఈరోజు డే కూడా. ఎర్లీ మార్నింగ్ అట్లా ఉందన్నమాట. ఇంకా వెజ్జెస్ అయితే అన్నీ కట్ చేసేసుకున్నాను. సూజీ రవ్వ రోస్టెడ్ అండి, అందుకే దాన్ని వేపలేదు. ఆశీర్వాద్ది మామూలుగా అయితే రవ్వను కూడా వేపేస్తాను నేను. వేపిన తర్వాతే ఇవన్నీ తాలింపుకి వేసేసి తర్వాత రవ్వ వేసుకుంటాను అనమాట. చిక్కుడుకాయలు ఉడికాయి, మంచిగా వడగట్టి పక్కన పెట్టేసాను చిల్లులు గిన్నెలో వేసేసి. ఇంకా ఉప్మాలో ఇట్లా వేరుశెనగ గుళ్ళు, మినప్పప్పు, శనగపప్పు ఎక్కువగా ఉంటే ప్రిన్స్కి ఇష్టం అనమాట. అందుకనే ఎక్కువగా వేసాను. వాటిని అయితే వేపుతున్నాను. ఇవి నీళ్ళల్లో వేసిన తర్వాత మగ్గుతాయి కదా, అప్పుడు మెత్తగా అవుతాయి, బాగోవు అని అంటారు. కానీ ఏమోనండి, నాకైతే క్రిస్పీగానే ఉంటాయి, మంచిగానే ఉంటుంది. అట్లా మెత్తగా అవ్వడం అట్లాంటివి ఏమి ఉండవు, మంచిగా క్రిస్పీగానే ఉంటాయి. వాటిని బాగా వేపిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, కరివేపాకు కూడా వేసేసి మంచిగా వేపుకుంటున్నాను. అవి కూడా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసి గ్లాస్ రవ్వ తీసుకుంటే 2 గ్లాసులన్నర వేస్తాను నీళ్ళు. అప్పుడే మంచిగా లూజ్గా మెత్తగా మంచిగా ఉడికిద్ది అనమాట. ఇంకొంచెం లూజ్గా కావాలంటే ఇంకో గ్లాస్ నీళ్ళు పోసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. సో అట్లా ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. నీళ్ళు కూడా వేసి మంచి ఉండలు లేకుండా కలిపిన తర్వాత కూడా సిమ్లో పెట్టేసి ఒక నిమిషం వరకు మగ్గనివ్వాలి. అప్పుడే రవ్వ అంతా మంచిగా కుక్ అయిద్ది అనమాట. సో అలా ఉప్మా అయితే చేశాను. దానికి సంబంధించింది షార్ట్ అయితే షూట్ చేశాము. సో ప్రిన్స్ నేను కలిసి అది కంప్లీట్ అయిన తర్వాత నలుగురము ఉప్మా పెట్టుకొని చక్కగా ఒక దగ్గర కూర్చొని నలుగురం కూడా కబుర్లు చెప్పుకుంటూ తాయితీగా తిన్నామన్నమాట. చక్కగా అందరం కలిసి తిన్నాం, బాగుందన్నమాట. ఇంకా అలా టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోగానే ప్రిన్స్ అమ్మకి సాక్స్, షూస్, టై, బెల్ట్ ఇవన్నీ పెట్టేసి ఆవిడని రెడీ చేసి ఆవిడకి బాటిల్లో కూడా వాటర్ ఆవిడే పట్టుకుంటారు, ఒక్కోసారి మేము పట్టిస్తామన్నమాట. అట్లా ఇవాళ నాగినే పట్టించారనమాట. అలా ఆవిడని రెడీ చేసి ఆవిడనైతే స్కూల్కి పంపించాము. ఇంకోటి ప్రిన్స్ అమ్మని ఆవిడ ఈవిడ అంటా ఉంటే ఏంటి ఆవిడైనా పెద్ద ఇదా, ఎన్నిసార్లు అడిగారో ఎన్నిసార్లు చెప్పారో నేను కూడా మళ్ళీ అంటూనే ఉన్నారు. ప్రిన్సీ మా వారు వాళ్ళ అమ్మగారు ఉంటారు కదా, వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత ఫస్ట్ పుట్టిన బిడ్డ కదా, సో వాళ్ళ అమ్మని చూసుకుంటారనమాట ప్రిన్సీలో. సో వాళ్ళ అమ్మే పుట్టింది అని అనుకుంటారు, అందుకనే ఆవిడ ఈవిడ అంటారు. మా అత్తయ్య గారు కాబట్టి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడమన్నమాట అట్లా. సో అట్లా ఇదిగోండి ప్రిన్స్ అమ్మని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాము. ఇప్పుడు వాయిస్ చెప్తున్నాను కదా, లక్కీ ప్రిన్స్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు, గోల గోల చేస్తున్నారు, వాయిస్ అనేది క్లియర్గా అవ్వట్లేదు. ఇంకా మొత్తానికి ప్రిన్సీని స్కూల్కి పంపించేశాను. ప్రిన్సీ 9కే వెళ్ళిపోయింది, ఈవిడ 9:30కి అలా పంపిస్తున్నాను. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈవిడని కూడా ఈవిడనే అంటాను, నాకు వే అట్లా రావట్లేదండి. ఇంకా వీళ్ళకి ఆవిడలో మా అత్తయ్యని చూసుకున్నాం కాబట్టి ఇంకా ఆవిడకి ఎలా రెస్పెక్ట్ వచ్చిందో ఈవిడకి కూడా అలాగే రెస్పెక్ట్ అనమాట. ఇంక ఈవిడకి కూడా స్నానం చేపించేసి ఇదిగోండి రెడీ చేస్తున్నాను. ఈవిడని కూడా స్కూల్లో దింపేస్తే చాలా పెద్ద పని అయిపోయిద్ది అనమాట.
ఒక 20 రోజులు మాతో ఉంది కదండి, బోర్ వచ్చిందేమో. స్కూల్ కంటే ఇంతకుముందు ఏడ్చేది, స్కూల్లో కనిపించిన మాతో పాటు వస్తానని ఏడ్చేది, ఇప్పుడు అలా లేదనమాట. హ్యాపీగా వెళ్ళిపోతుంది. నిన్న మధ్యాహ్నం వెళ్ళి భోజనం తినిపించేసి వస్తున్నప్పుడు కూడా బాటిల్ తీసుకొని చక్కగా క్లాస్లోకి వెళ్ళిపోయింది. కానీ మమ్మీ నేను వస్తానని ఏడవలేదనమాట. భలే హ్యాపీగా అనిపించింది. వాళ్ళకు కూడా
ఒక ఇది వచ్చేసిద్దండి, ఎక్కువ దానికి కూడా అలవాటు పడలేరనమాట. కొత్తది వేరియేషన్స్ కావాలి అనిపించిద్దేమో, అలా మాతో ఉండి ఉండి బోర్ వచ్చిందేమో, స్కూల్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చిందేమో తనకి. సో అట్లా అనమాట. వాళ్ళ నాన్నంటే బిస్కెట్స్ తీసుకొచ్చారంట, నాకే తెచ్చారు అదే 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 అని ఎక్కిరిస్తూ ఉంది. అటు చూపి అని చెప్పేసానంటే మీకు కూడా చూపిస్తూ ఉందన్నమాట. ఇంకా ప్రిన్స్ అమ్మ లక్కీ గాడికి ఇదిగోండి పాలు ఇవ్వలేదు లేచిన దగ్గర నుంచి వెళ్ళి, ఇంక పాలైతే చల్లారుస్తున్నాను. పాలు కూడా ఇచ్చేసి తాగిన తర్వాత తన్ను కూడా స్కూల్కి తీసుకెళ్ళి దింపేసి వచ్చామన్నమాట. ఇప్పుడు చిక్కుడుకాయ ఫ్రై ఒకటి చేస్తే కంప్లీట్గా వంట కూడా అయిపోయిద్ది. చక్కగా స్నానం అది చేసేసి ఇంకా రోజువారీ పనులు లైక్ బిజినెస్ని అయితే చూసుకోవచ్చు అనమాట. చాలామంది స్నానం చేసిన తర్వాత వంటలు చేయొచ్చుగా అది ఇది అంటారు, కానీ పొద్దున్నే నాకు అవ్వదండి. అది పెట్టుకున్నాను అనుకోండి పిల్లల పని స్కూల్కి వెళ్ళడం అవన్నీ కూడా లేట్ అయిపోతాయి. అందుకని వంట ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత స్నానం అది చేసేసి ఫ్రెష్ అవుతానన్నమాట. అంటే కొంతమంది ఇంట్లలో తప్పకుండా పొయ్యి దగ్గరకు వచ్చారంటే స్నానాలు చేసి రావాలి, బట్ మాకు అట్లా ఏం లేదు. బ్రష్ చేసి వచ్చేసి నేను వంట అయితే చేసేస్తానన్నమాట. మాకు అట్లా లేదు, ఫస్ట్ నుంచి కూడా లేదు, అదే చెప్తున్నాను. అందరూ ఒకలా ఉండరండి, ఒక్కొక్కరిది టైంని బట్టి ఒక్కొక్కరి పనులను బట్టి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారనమాట. అలా ఇదిగోండి కూర కూడా మొత్తానికి పొయ్యి మీద వేసేసాను. ఇంకా పంపులు కూడా వస్తున్నాయి, సో నీళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ బెడ్షీట్స్ అవి వేసేద్దామని చెప్పేసి దివాన్ కాట్ బెడ్షీట్స్, దానికి ముందు తీసిన బెడ్షీట్స్ కూడా ఉంటే బెడ్ మీద బెడ్షీట్స్ ఉంటే అవి కూడా అన్నీ కలిపేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను. పంపులు వచ్చినప్పుడే పెట్టాను అనుకోండి కొంచెం నీళ్ళు సేవ్ అవుతాయి అన్నమాట, అందుకనే. సో ఇదిగోండి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను, అవి తిరుగుతూ ఉన్నాయి. ఇంకా రోజువారీ బట్టలు కూడా ఉతకాలి, ఇవి తిరిగిన తర్వాత అవి కూడా ఒక ట్రిప్ వేసేస్తే కంప్లీట్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇది కూడా అయిపోయింది. ఫ్రెష్నర్ అదే ఫ్యాబ్రిక్ ఏమంటారు కండిషనరా కాదు కంఫర్ట్, అది కూడా అయిపోయింది. సో అది కూడా తీసుకోవాలి. ప్రస్తుతానికైతే లిక్విడ్లోనే అది కూడా ఉంది, సపరేట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు వాడిన దానికైతే కంపల్సరీ అవసరం ఉండేది, తీసుకున్నాను, అది కూడా కంప్లీట్గా అయిపోయింది. బెడ్షీట్స్కి మస్ట్గా వేస్తానండి కంఫర్ట్, ఎందుకంటే కొంచెం స్మెల్ అది బాగుంటుంది కాబట్టి అట్లా అనమాట. ఇంకా అవి కూడా వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత కూర చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ కూరకు సంబంధించింది కూడా షార్ట్ అనేది షూట్ చేశాను, అది కూడా పోస్ట్ చేస్తాను చూడండి. షార్ట్స్ అయితే కంపల్సరీ రోజు పెడుతున్నానండి, రోజుకొక్క షార్ట్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి. ఇదిగోండి చిన్నులపాయ కారం వేస్తాను, ఫ్రై చేస్తే మస్ట్గా చిన్నులపాయ కారమే వేస్తాను. ఫ్రైలో అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. చిక్కుడుకాయలు ఉడకబెట్టేసుకొని తాలింపు వేసేసుకొని ఉడకబెట్టిన చిక్కుడుకాయలు అందులో వేసుకొని పసుపు ఉప్పు వేసుకోవాలి. పసుపు ఉప్పు కూడా మంచిగా మగ్గిన తర్వాత ఈలోపు 4 చిన్నులపాయ రెబ్బలు తీసుకొని కారం సరిపడా తీసుకొని ఫస్ట్ చిన్నులపాయలు దంచుకోవాలి, తర్వాత కారం యాడ్ చేసి దంచుకోవాలి. ఆ ముద్దని ఆ చిక్కుడుకాయలన్నీ వెడం చేసేసి వేడి నూనెలో వేసేసి కారాన్ని వేపుకోవాలి. కారం కాస్త లైట్గా వేగిన తర్వాత చిక్కుడుకాయలన్నిటికీ పట్టించేసేయాలన్నమాట. మొత్తం కూర అంతా కలబెట్టేసేయాలి. కలబెట్టేసి సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అలా మగ్గిన తర్వాత పొయ్యి కట్టేస్తే కూర ఫ్రై అయితే అద్దిరిపోయిద్దండి, మస్తు ఉంటుంది. నిన్నటి పప్పు కూడా కొంచెం ఉంది, సో చిక్కుడుకాయ ఫ్రై రెండు కాంబినేషన్ అయితే అద్దరిపోయిద్ది. సో అలా తీసుకున్నాను అనమాట. ఇంకా వంట కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి వంట చేయగా వచ్చిన అంట్లు, పొద్దున్న టిఫిన్ చేసిన అంట్లు అవి కూడా ఉంటే అన్ని షింకులో వేసేసుకొని గబా గబా రుద్దేశాను. ఎందుకంటే పంపులు వస్తున్నాయి, నీళ్ళు సేవ్ అవుతాయి కదా, సో అట్లా అనమాట. ఈ అంట్లు కూడా కంప్లీట్గా తోమేశాను, మంచిగా వాష్ చేసేసుకున్నాను. పని కూడా అంట్ల పని కూడా అయిపోయింది. ఇంకా అంట్ల పని అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అవ్వాలి. నేను ఫ్రెష్ అయిన తర్వాత కొరియర్స్ ఉన్నాయి, సో వాటికి సంబంధించిన పేమెంట్స్ అవన్నీ చెక్ చేయాలన్నమాట. ఆ ప్రాసెస్ అంతా ఇంకా నెక్స్ట్ అవుతుంది. సో కుదిరితే అది షూట్ చేస్తాను, లేకపోతే లేదు, లేదా మీతో షేర్ చేసుకుంటాను, లేకపోతే లేదనమాట. సో పొద్దున్న తోమిన అంట్లు ఈ బాస్కెట్లో ఉంటే అవన్నీ అంట్లయితే సర్దుతున్నాను, ఎందుకంటే ఈ బాస్కెట్ ఖాళీ అవుతేనే తోమిన అంట్లన్నీ ఇందులో వేసుకోవడానికి ఉంటుంది కదా. సో అలా అన్నమాట. ఒక్కటండి, ఏది చెప్పినా కూడా మీకు అర్థమైంది ఒకలా ఉంటుంది, నా ఇంటెన్షన్ ఒకలా ఉంటుంది. సో నిన్నటి చెప్పిన వీడియోకి అలా మధ్యాహ్నం పోస్ట్ చేసిన షార్ట్కి చెప్పాను కదండి, నా ఇంటెన్షన్ వేరు, మీకు అర్థమైంది వేరు. సో మీకు తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పేసి చెప్పడానికి ఇందులో అయితే యాడ్ చేశాను ఆ పాయింట్ అయితే అదన్నమాట. ఇంకా ఏమైనా మీరు నన్ను అడగాలన్నా, ఇలాంటి వీడియోస్ కావాలన్నా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, దానికి సంబంధించినవి వీడియోస్ అయితే చేసి పోస్ట్ చేస్తాను. ఇంకా ఇట్లా హెల్దీ అంటే ఈ రొటీన్ అనేది మీకు నచ్చిందా? ఓ మాటగా చెప్పాలంటే మంచి ప్రొడక్టివ్ రొటీన్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎర్లీ మార్నింగే ఈ పనులన్నీ నాకు ఎంతలో కంప్లీట్ అయ్యాయి చెప్పనా, 9:30 వరకు ఒక్క పని కూడా లేకుండా కంప్లీట్ అయిపోయిందండి. 9:30, 10 మ్యాక్స్ 10 అండి. ఇంక అంట్లన్నీ తోమేసుకొని ఎక్కడెక్కడ సర్దేసరికి 10 అంతే. 10 వరకు అసలు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి, పిల్లల క్యారేజ్లు కూడా అయిపోయాయి. భలే హ్యాపీగా అనిపించింది. ఇదేంటంటే పిల్లలకి క్యారేజ్ కట్టే ముందు కూర అయిన తర్వాత షార్ట్ వీడియోకి షూట్ చేస్తాం కదా, సో ఆ షూట్లో భాగంగా ఒక ముద్ద అప్పటికప్పుడే తిన్నాం అంతేగాని కడుపు నిండా అన్నం అయితే తినలేదు. జస్ట్ ఆ షూట్ వరకు అయితే చెరొక 2 ముద్దలు అన్నం తిన్నాం అనమాట. అసలు కూర కూడా మంచి టేస్టీగా ఉంది కదా, ఇంకా అలా వెళ్ళిపోతుంది. <laughs> సో ఇదండి ఇవాళ వీడియో అయితే ఎలా అనిపించింది, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. దయచేసి మీరు వీడియోని లైక్ చేసి మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you.